నమస్తే సార్, మన Kodali Nani గారికి హార్ట్ అటాక్ వచ్చింది.
నమస్కారం. అవును
సో మొత్తం వైసీపీ కార్యకర్తలందరూ, లీడర్లు కూడా అందరూ దిగ్భ్రాంతులు ఉన్నారు, ఏం జరుగుతుందో ఏంటని.
అవును.
మరి అది నిజంగానే వచ్చిందా, Pawan Kalyan గారు పుట్టించిన భయం అంటారా?
నిజంగా కూడా వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే Kodali Nani గారు బహుశా నిన్ననే పోసాని కృష్ణమురళి గారికి ఫోన్ చేసి ఉంటాడు. పోసాని కృష్ణమురళి గారు బాగా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటాడు. ఆయన సలహా మేరకే ఆయన చెప్పింది విని నాకు నిజంగా కూడా హార్ట్ అటాక్ వచ్చి ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నప్పటికి కూడా వీళ్ళు కొంతమంది బ్యాచ్ ఉన్నారు, ఈ బూతుల బ్యాచ్.
High power committee
వీళ్ళందరూ కూడా కలిసి అత్యంత అసభ్యంగా మాట్లాడటం, చాలా బూతులు మాట్లాడటం, ఒక రకంగా పబ్లిక్ దగ్గర ఏంది వీళ్ళు మినిస్టర్ స్థాయిలో ఇలా మాట్లాడుతున్నారు బూతులు అనేటువంటి విధంగా చేసుకున్నారు. వీళ్ళందరినీ కూడా రెడ్ బుక్ ద్వారా కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అరెస్ట్ చేస్తున్నారు. ఇది అందరు గమనిస్తూనే ఉన్నారు. ఒకనొక స్థాయిలో ఇక అరెస్టులు ఆపేస్తారు అని అనుకున్నప్పుడు Pawan Kalyan గారు లేదు, ఖచ్చితంగా అందరిని అరెస్ట్ చేయాల్సిందే అని పట్టుబట్టారని అంటారు.
అంటే one by one one by one లెక్క వేసుకుంటా ఫైల్ రెడీ చేసుకో.
ఒక ఒక స్థాయిలో వద్దు అనుకున్నారు, ఎందుకంటే చెడ్డ పేరు వస్తుందేమో అనుకొని. కానీ Pawan Kalyan గారు మీరు కనుక తప్పనిసరిగా వీళ్ళని అరెస్ట్ చేయకపోతే నేను పార్టీలోంచి విడిపోతానని కూడా చెప్పి బెదిరించినట్టు కూడా వార్తలు ఉన్నాయి. ఎందుకంటే ఆ తర్వాత రోజు ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను ఇంకొక పదిహేను సంవత్సరాలు కలిసే ఉంటాను కూటమిలో అని స్టేట్మెంట్ Pawan Kalyan గారు బహిరంగంగా ఇచ్చారు. ఆయన ఇచ్చిన మర్నాడే పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు అదంతా వాళ్ళ ఫ్రెండ్ వల్లభనేని వంశీ అని అలాగే పోసాని గారిని వీళ్ళందరినీ చూసి ఈయన ప్రీ ప్లాన్ వేసుకుని ఇదంతా డ్రామా చేస్తున్నారు అనుకోవచ్చా?
ఖచ్చితంగానండి, అవును. ఎందుకంటే పోసాని కృష్ణమురళి గారికి దాదాపు పద్దెనిమిది కేసులు పెట్టారు ఆయన మీద. ఆయన ఒక కేసులో బెయిల్ వస్తే ఇంకో కేసు, ఇంకొక కేసులో బెయిల్ వస్తే ఇంకో కేసు, ఖచ్చితంగా ఆయన లోపల పెట్టేశారు, పర్మనెంట్ పెట్టాలని తీసుకెళ్లారు. కానీ ఆయన ఆరోగ్య పరిస్థితి నిజంగానే బాగాలేదు. మన రిలీజ్ అయినప్పుడు కూడా ఆయన ఫేస్ చూసాం, చంపంతా చాలా భయంకరంగా ఉంది. పాపం కొట్టారా లేకపోతే థర్డ్ డిగ్రీయా లేకపోతే ఆయన ఆరోగ్యం నిజంగా పాడైపోయి ఇంకొంతకాలం జైల్లో ఉండి చచ్చిపోతాడేమో భయం వేసి ఉంటుంది. ఇంకెందుకు వచ్చిన గొడవ, జైల్లో చచ్చిపోతే మళ్ళీ అనవసరమైన గొడవలు వస్తాయని చెప్పేసి ఆయన రిలీజ్ చేయడం జరిగిందేమో అని అనిపిస్తుంది అందరికీ. ఇవన్నీ గమనించినటువంటి, ఇవన్నీ చూసిన పొడ Kodali Nani గారికి బహుశా ఉచ్చబడి ఉంటాయి, బహుశా వామ్మో నెక్స్ట్ మనల్ని అరెస్ట్ చేస్తారు ఖచ్చితంగా, ఎందుకంటే అధికారం కదా అంటే.
నెక్స్ట్ మరి అదే విధంగా Kodali Nani కూడా ట్రీట్మెంట్ ఉంటుందంట. అంటే ఐదేళ్ళు ఒక మనిషి ఎలా మాట్లాడకూడదు, ఐదేళ్ళు అదే విధంగా మాట్లాడారు అనమాట ఆయన
అవును మాట్లాడాడు. ఆయన అనుకుంది ఏంటంటే ఇదేదో శాశ్వతంగా మనమే ఉంటాము, ఒక యాభై ఏళ్ళు నేనే ఉంటాను, అహంకారం.
అహంకారం.
అక్కడ హైదరాబాద్ తెలంగాణలో ఏమో కేసీఆర్ అనుకున్నాడు, నేనే ఉంటాను లైఫ్ లాంగ్ పర్మనెంట్గా, ఎవ్వరు ఉండరండి. ఇది మన భారతదేశ చరిత్రను గమనిస్తే మొఘలాయ చక్రవర్తులు అంటే వాళ్ళు అడ్రస్ లేకుండా పోయారు, ఎవరు శాశ్వతం కాదు ఇక్కడ. అందులో ఇది ప్రజాస్వామ్యం, ఓట్ల ద్వారా వచ్చేటువంటి చోట శాశ్వతంగా ఉండాలని కూడా చాలా పొరపాటు. చాలామంది చూసిన ఇరవై సంవత్సరాలు అధికారం చెలాయించిన వాడు కూడా అధికారం పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అటువంటి సందర్భాల్లో వీళ్ళు ఆ విధంగా అసభ్యంగా తిట్టినప్పుడు ఖచ్చితంగా ఈయన అరెస్ట్ చేస్తారని అంటున్నారు. అందుకనే ఈయన ముంజాగ్రత్తగా వెళ్ళిపోయి హెల్త్ బాగాలేదని చెప్పి హాస్పిటల్లో చేరాడు. ఏమైనా ఇది ఒక పెద్ద డ్రామా అని అంటున్నారు. వాళ్ళు ఇచ్చిన సర్టిఫికేట్స్ కూడా ఇక్కడ ఎవరు ప్రజలు నమ్మరు, పోలీసులు కూడా నమ్మే పరిస్థితి లేదు. ఒకవేళ నెక్స్ట్ అరెస్ట్ అయ్యే లిస్టులో ఆయన కనుకుంటే ఖచ్చితంగా కూడా ఆయన అరెస్ట్ చేసి తీరుతారు.
నమస్తే అన్న.
నమస్తే అన్న.
సో Kodali Nani గారికి హార్ట్ అటాక్ అయితే అది నిజంగా వచ్చింది కాదు, Pawan Kalyan గారితో వచ్చిన భయం అని చెప్తున్నారు. కొంతమంది రెడ్ బుక్తో వచ్చిన భయం అంటున్నారు, దానికి ఏమంటారు?
హ్మ్. అదే అన్న, అరెస్ట్ చేస్తారని ఆహ్, దాని మీద పెట్టుకొని అరెస్ట్ చేస్తారని ఆ భయంతో అంటే నాటకం, నాటకం ఆడుతున్నాడనమాట. హార్ట్ అటాక్ రాలేదు, ఏం లేదు. ఆ భయంతో అలా వచ్చిందని అలా నాటకం ఆడి హాస్పిటల్‌కి పోయుంటాడు.
అంటే వైసీపీ ఆయన తోటి నాయకులందరూ కూడా టెన్షన్ పడిపోతున్నారు హాస్పిటల్ కింద తిరుగుతా పేరు నాని గారు వీళ్ళంతా కూడా.
అదే అదే వాళ్ళింకా పెద్ద ఆర్టిస్టులనమాట.
అంతే అంటారా?
ఇతనికే హార్ట్ అటాక్ రాలేదు. అదొక నాటకం. ఈళ్ళు మళ్ళీ దాన్ని మళ్ళీ ఆహ్, గుంపుగూడి మళ్ళీ ఇది పెద్ద పెద్ద నాటకం అనమాట. పెద్ద ఆర్టిస్టులీళ్ళు.
అంటే కొంతమంది ఏమంటున్నారంటే పోసాని గారు కాల్ చేసి ఉంటారు, ఇలా జరిగింది చెక్ చేశారని చెప్పి, సో అదే భయంతో ఇప్పుడు ఈ సెటప్ పెట్టుకుంటే మన ఎవరో టచ్ చేయరు అనుకుంటున్నాడా లేకపోతే?
అదే అదే మొన్న 'పోసాని కృష్ణ' గారిది అది జరిగింది గదా! ఆహ్, దా దాన్ని ఉద్దేశం తీసుకొని ఇతను గూడా ఇలా జేస్తే కొంచెం ఆహ్, అరెస్ట్ చేయకుండా ఉంటారు, వదిలేస్తారని ఆ తెలివితో హాస్పిటలెళ్తే ఎవరు పట్టించుకోరు, వదిలేస్తారు. ఇంతటితో అయిపోయిద్ది ఈ టాపిక్ అని అలా ప్రయత్నాలు. ఆ తెలివి చూపిస్తున్నాడు. అది.
అంటే మళ్ళీ రెడ్ బుక్లో కూడా మన వంశీ గారి పేరు ఉంది పుస్తకంలో, ఎక్కడ అద్దంలో కనపడింది. సో తర్వాత పేజీలో కూడా ఈయన పేరు ఉందని చెప్పి అదొక భయం అంటున్నారు. లేదు Pawan Kalyan గారు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇలా మాట్లాడిన వాళ్ళని వదిలే ప్రసక్తి లేదు, ఇంట్లో వాళ్ళతో కానీ ఇంట్లో వాళ్ళని అంటే వాళ్ళని అనొచ్చు వ్యక్తిగతంగా, ఇంట్లో వాళ్ళ దాకా వెళ్ళి వీళ్ళు ఎక్కువ బూతులు మాట్లాడారని చెప్పి అంటున్నారు కదా. మరి అందులో పిహెచ్డీ చేశారు Kodali Nani గారు.
అదే అన్నా. అదే అన్నా. ఇప్పుడదంతా అనటం ఎందుకు? వాళ్ళ స అనిపించుకోవడం ఎందుకు? మళ్ళీ ఇప్పుడు భయపడి హార్ట్ అటాక్ వచ్చిందని అబద్ధాలు చెప్పుకొని హాస్పిటల్‌కెళ్ళటం. ఎందుకు ఇయన్నీ చెప్పండి? నార్మల్‌గా ఎక్కడ ఎలా ఉండాలో నేర్చుకొని పద్ధతిగా ఎక్కడ ఎలా మెలగాలో అది అలా ఉంటే సరిపోద్ది గదా! ఏం సాధిస్తావు నువ్విప్పుడు? అలా ఎమ్మెల్యే పోస్ట్ పెట్టుకొని వీళ్ళందరితో గొడవపడి ఎందుకయన్నీ చెప్పండి? అది.
అంటే జగన్ గారి కోసం ఎంతకైనా వెళ్తాం, ఏమైనా మాట్లాడతాం అని చెప్పారు. మరి ఇప్పుడు ఈరోజు జగన్ గారే లేరు.
అదే ఇష్టం ఇష్టం ఉండాలి గానీ మరీ అంత ఉండకూడదు. ఆహ్, జగన్ కోసం చేస్తున్నావో లేపోతే నీకేదైనా ఎక్కువ మనీ పైసలొస్తాయని అలా చేసుకుంటున్నావో తెలియట్లేదు గానీ, మొత్తానికైతే కామెడీ పర్సన్ అయిపోతున్నావు.
మరి ఆ హార్ట్ అటాక్ నుంచి జగన్ కాపాడుతాడు ఆయన్ని?
అది. <chuckles> కాపాడేదేముంది, అదంతా నాటకం గాబట్టి. వాళ్ళే కాపాడుకుంటారులే, వదిలేయండింక.
నమస్తే అండి.
నమస్తే.
సో మన Kodali Nani గారికి అయితే హార్ట్ అటాక్ వచ్చింది. సో మరి వైసీపీ నాయకులందరూ కూడా టెన్షన్ టెన్షన్గా కింద రిసెప్షన్లో తిరుగుతున్నారు ఆయన కాపాడుకోవాలని చెప్పి. అది దేని వల్ల వచ్చింది? Pawan Kalyan గారి వల్ల వచ్చిన భయం అని కొంతమంది అంటున్నారు, రెడ్ బుక్ వల్ల వచ్చిన భయం అని కొంతమంది అంటున్నారు. మరి ఏమంటారు, మీరేమనుకుంటున్నారు?
నిజంగా వచ్చిందా? లేకపోతే ఆయన కూడా ఏమైనా ఫేక్ ఆర్టిస్ట్ అయ్యాడా? ప్యాడ్ ప్యాడ్ ఆర్టిస్టులు అంటారు చూడు. ఆహ్, అమరావతి రైతుల్ని ఏవో ఆర్టిస్టులు అన్నారు. ప్యాడ్ ఆర్టిస్టులో, ఫేక్ ఆర్టిస్టులు అన్నారు. అటువంటి ఆర్టిస్టులు ఏమన్నా వీళ్ళు ఏమన్నా అటువంటి అవతారం ఏమన్నా ఎత్తారా? నాకైతే డౌటే ఆయనకి హార్ట్ అటాక్ వచ్చిందంటే. ఎందుకంటే నెక్స్ట్ పేరు ఆయన్నే ఉంది కదా! వల్లభనేని వంశీ గారు వెళ్ళారు. తర్వాత పోసాని గారు వెళ్ళారు. నెక్స్ట్ పేరు అతనిదే ఉంది. ఇక దాని మీద ఇదంతా పెట్టుకొని ఒకసారి మా హాస్పిటల్‌లో అడ్మిట్ అయితే సరిపోతుందని ఏమన్నా నటన అయితే కాదు కదా.
అంటే హాస్పిటల్లో డాక్టర్లను పది రోజులు చూస్తారు కానీ తర్వాత అయినా మళ్ళీ బయటికి రావాల్సిందే కదా.
నటించ అప్పుడు ఇప్పుడు ఇక్కడ ప్రజల దగ్గర సింపతి రావాలంటే హాస్పిటల్కో జైలుకో వెళ్ళాలి. ఈ రెండిళ్లలో దేనికో ఒకదానికి వెళ్తే జైలు కన్నా వెళ్ళాలి వెళ్తే నెక్స్ట్ టైం ఎలక్షన్లో గెలవాలంటే, లేకపోతే హాస్పిటల్ కన్నా వెళ్ళాలి. ఇవి రెండు ఆయుధాలు ఇప్పుడు ప్రస్తుతానికి.
అలాగే ఆయన Pawan Kalyan గారిని కానీ చంద్రబాబు గారిని కానీ లోకేష్ గారిని కానీ కూర్చుని ఏదో పుస్తకం చదివినట్టుగా తిట్లు తిట్టేవాళ్ళు అనమాట గత ఐదేళ్లుగా కూడా. మరి అవన్నీ తిప్పి కొడతాయి అంట, అందువల్ల హార్ట్ అటాక్ వచ్చింది అనుకోవచ్చా?
ఆ తిట్లు తిట్టినప్పుడు రాలేదా హార్ట్ అటాక్ ఆయనకి? ప్రతి ఒక్కళ్ళని నోటికి వచ్చినట్లు వాళ్ళ ఇంట్లలో ఉన్నటువంటి లేడీస్ సహా బయటికి లాగారు కదా. అటువంటి ఆడవాళ్ళని లాగినప్పుడు రాలేదంటున్నా ఈ హార్ట్ అటాక్లు. ఇవన్నీ ఇప్పుడే కొత్తగా వచ్చినాయి అంటున్నా హార్ట్ అటాక్లు. ఏమో నాకైతే నమ్మబుద్ధి కావట్లేదు ఏం చెప్పినా.
మరి అరెస్ట్ కన్నా ముందు ఇది సెటప్ అంటారా ఆయన వదిలించుకోవడానికి?
అయ్యుండొచ్చు.
నమస్తేనా.
నమస్తే అండి.
సో Kodali Nani గారికి హార్ట్ అటాక్ వచ్చింది. సో ఆ హార్ట్ అటాక్ నిజంగా వచ్చింది కాదు, Pawan Kalyan గారు పుట్టించిన భయం, దానికే ప్రీ ప్లానింగ్ అంటున్నారు. మరి దానికి ఏమంటారు?
అంటే రాజకీయాల గురించి చెప్పేంత ఏజ్ లేదు. నేనైతే భయపడి
అంటే మామూలుగా ఆయన ఫ్రెండ్ వల్లభనేని వంశీ గారు వెళ్ళారు, మొన్న పోసాని గారు వెళ్ళారు.
అవును.
సో ఇది కాసేపు రెడ్ బుక్ అని కొంతమంది అంటున్నారు. అలాగే ఇటు జనసేన నాయకులు Pawan Kalyan గారు కూడా సీరియస్ అవుతున్నారు వాళ్ళని అరెస్ట్ చేయడానికి అని చెప్పి అంటున్నారు. సో మరి ఆ భయమే ఈ ప్లాన్కి వచ్చిందంటారా?
డెఫినెట్ అన్న, మేబీ నాకు తెలిసి డెఫినెట్గా ప్లానింగ్ అయ్యింది. ఇప్పుడు చెప్తున్నట్టు యాక్చువల్గా హార్ట్ అటాక్ వచ్చింది అంటున్నారు కదా, హార్ట్ అటాక్ వచ్చినప్పుడు హాస్పిటల్ ఎలా మాట్లాడతారన్న? బెడ్ మీద ఉండి కూడా మాట్లాడతారా? ఇప్పుడు పోసాన్ని అరెస్ట్ చేస్తున్నారు, అరెస్ట్ చేసేటప్పుడు నేను ఏమంటున్నాడు, రైస్ ఫోన్ చేసి వస్తాను, అన్నం చేసి వస్తాను, మామూలుగా అట్లా ఉండదు కదా.
అంటే పోసాని గారు అరెస్ట్ అయిన తర్వాత హార్ట్ హెల్త్ బాగాలేదన్నారు, ఈయన ముందే ప్రీ ప్లాన్డ్గా చేసుకున్నారు అంటున్నారు.
హెల్త్ బాగాలేదు,
మరి దానికి ఏమంటారు?
ప్రీ ప్లాన్ ఓకే, అదే ప్రీ ప్లాన్, అదే కంపల్సరీ ప్రీ ప్లాన్.
అంతేనా?
అంటే విడప్పుడు బాగా తిరుగుతున్నప్పుడు ఇట్లాంటి సిచ్యువేషన్ జరిగినప్పుడు హార్ట్ అటాక్ ఎలా వస్తుందా? అంతే కదా,
అంటే టైం దగ్గర పడిందని ఆయనకు అర్థమైపోయిందా?
అంతే సిచ్యువేషన్ ఆటోమేటిక్గా అర్థమైపోయింది.
మరి అంతకుముందు పదవిలో ఉన్నప్పుడు అన్ని మాటలు అనుకుంటూ ఉంటే ఈ రోజు ఇంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు కదా.
ఇన్ని రోజులు ఉండదు కదా మరి. అప్పుడు చాలా అన్నారు కదా Kodali Nani కానీ ఎవరైనా, మరి మొన్న అధికారంలో లేనప్పుడు Kodali Nani ఆడికి వెళ్ళిపోయాడు అసలు కనపడ్డా? మీడియా ఎక్కడ కనపడలేదు, ఎక్కడ కనపడలేదు.
అంటే మనకు నోరు తెరిస్తే ఆయనకి నోట్లో గుట్కా లేదంటే బూతులు ఉంటాయి.
గుట్కా లేదా మరి, అంతే కదా.
సో మరి అలాంటి వ్యక్తికి
అసలు విజయవాడలో Kodali Nani అసలు కనపడ్డాడా మన ప్రభుత్వం మారిన తర్వాత? అంతే చెప్పేది.
ఎక్కడో కనపడి ఉద్యోగం పోయింది అన్నాడు కదా వల్లభనేని వంశీ అరెస్ట్ అప్పుడు.
ఇవన్నీ ఇంకేముందా నాకు తెలిసిందే మీకు, ఇవన్నీ మామూలుగా సింపతి కోసం చేస్తారు అంతేం లేదు.
సో మళ్ళీ ఈ ప్రభుత్వం ఒకవేళ మళ్ళీ వచ్చిందనుకోండి వైసీపీ ప్రభుత్వం, మళ్ళీ వీళ్ళు అదే ఎజెండా స్టార్ట్ చేస్తారా?
అంటే మీరు వచ్చిందని అనుకుంటున్నారా?
ఇంకా రాదా?
రాదని మేము అనుకుంటున్నాం.
పని అయిపోయినట్టేనేగా వైసీపీది.
వైసీపీ అయితే రాదా,
ఓకే, మరి Kodali Nani పరిస్థితి రాజకీయంగా అసలు ఇంకా ఉంటాడా రాజకీయాల్లో కనపడ్డా? ఇంకా లేనట్టేనా?
కష్టం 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 చాలా.
అయిపోయింది, చాప్టర్ క్లోజా? నమస్తే బ్రో.
నమస్తే అండి.
సో Kodali Nani గారికి అయితే హార్ట్ అటాక్ వచ్చింది. మరి హార్ట్ అటాక్ Pawan Kalyan గారి వల్ల అని చాలా మంది చెప్పుకుంటున్నారు, దేనికి అసలు?
అవును. అది అతను హార్ట్ అటాక్ వచ్చిందంటే మరి అతను చేసే పనులు బట్టి, అతను తిరిగే గట్టిగా అరిస్తే హార్ట్ అటాక్ రాకుండా ఏమొస్తుంది చెప్పండి? జా గట్టి గట్టిగా అరుస్తాడు, అందరినీ తిడతాడు, Pawan Kalyan ని, టీడీపీ వాళ్ళని, సో నా లీడర్స్ని. ఇంకా అతను హార్ట్ అటాక్ ఏముంది? సో నేను అతని గురించి ఏం చెప్పను బ్యాడ్గా, జస్ట్ అతనికి తొందరగా రికవర్ అవ్వాలి, తొందరగా రావాలి బయటికి. సో అతను చక్కగా ఇంకా అతనికి ఒక బుద్ధి వచ్చింది ఈ దెబ్బతో, సో ఇంకేమనకూడదు. సో అతనితో పాటు Pawan Kalyan కూడా అరెస్ట్ అవుతారని విమర్శలు వస్తున్నాయి. సో అలా అలా కాదు, సో జాగ్రత్తగా ఉండండి ఎవరైనా లీడర్స్. సో మీ పనులు మీరు చూసుకొని మీ బాధ్యతగా మీరు చేయండి. Thank you very మచ్.
అంటే హడావుడిగా తీసుకెళ్లారు హాస్పిటల్కి, బట్ అది నిజం కాదు.
అవును,
ఎక్కడ ఈ కేసుల నుంచి తప్పించుకోవడానికో రెడ్ బుక్ నుంచి తప్పించుకోవడానికో డ్రామా ముందు నుంచి స్టార్ట్ చేశారంటున్నారు. మరి ఎంతవరకు చెప్పొచ్చు?
అదే అంటే డ్రామా, మరి డ్రామానే అన్న, పాలిటిక్స్ అంటే డ్రామా. సో వాళ్ళు చేసే అంత వ్యవహారం మనకు తెలుసు, డ్రామా అంటే డ్రామా. సో అవన్నీ మనం చే చెప్పకూడదు యాజ్ ఏ ఆర్టిస్ట్గా. సో అది thank you very much.
నమస్తేనా, మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే, నా పేరు సత్యతేజ, ఆంధ్ర.
ఆంధ్రానా మీది? ఓకే. Kodali Nani గారికి గుండెపోటు వచ్చింది.
Kodali Nani గారు గుండెపోటు వచ్చిందా?
అది అది ఎవరి వల్ల వచ్చింది?
గుండెపోటు రాలేదు యాక్చువల్గా అతనికి.
కళ్యాణ్ గారి వల్ల.
గుండెపోటు రాలేదు అతనికి. ఇందాక న్యూస్ చూశాను, జస్ట్ అతని గుండె ప్రాబ్లం ఉంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది. అతని గుట్కాలు ఇవన్నీ నవ్వులుతాడు, నేను డాక్టర్ బై the way. So ఇతని సమస్యలు ఉన్న వాళ్ళకి కొంచెం రావచ్చు. హెల్త్ ఇష్యూస్ ఏంటంటే నువ్వు సిగరెట్లు గుట్కాలు తీసుకుంటే నీకైనా వస్తుంది గుండెపోటు. ఆయనకు వచ్చేది ఏముంది? ఎవరి వల్ల రాలే, ఆయన అంతా ఆయనకే వచ్చింది. ఆయన హెల్త్ సరిగ్గా తీసుకుని ఆయనకి వచ్చింది. స్ట్రెస్ వల్ల గుండెపోటు అనేది చాలా తక్కువ వస్తుంది.
అంటే అట్లాగే Pawan Kalyan గారు, నారా లోకేష్ గారు ఈ రెడ్ బుక్లు ఈ పేర్లు చెప్పి వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారని చెప్పి ఆయన ఫ్రెండ్ వల్లభనేని వంశీ గారికి జరిగినట్టే
ఎవరి మీద చేశారండి? నేను విషయం చెప్తానా, వల్లభనేని వంశీ ఏం మాట్లాడాడు మీకు ఐడియా ఉందా? మీరు అసెంబ్లీ చూసారా? చూసారా లేదా? మేము అడుగుతున్నా. సో మీరు చూడలేదు. సో ఒక వ్యక్తి ఒక వ్యక్తిగతంగా ఆ విధంగా మాట్లాడకూడదు. నేను నిన్ను తిడతాను, రమ్మని తిడతాను, ఒప్పుకుంటారా మీరు?
లాస్ట్ టర్మ్ మాట్లాడాడు వాళ్ళ ఫ్యామిలీ గురించి.
ఒప్పుకోరు కదా, కేసు పెడతారు. సేమ్ జరిగింది అంతే, చాలా సింపుల్. నువ్వు ఎవరినైనా నువ్వు మాట్లాడు, ఒక పాలిటిక్స్ మాట్లాడు, నువ్వెందుకు నీ పర్సనల్ విషయాలు అవసరం లేదు కదా. సో ఎవరైనా మాట్లాడితే definitely we are okay with that.
అంటే ఆ భయంతోనే ఈ డ్రామా ఇప్పుడే స్టార్ట్ చేశారు అడ్వాన్స్గా, మళ్ళీ కేసు రెడీ అవుతుందని చెప్పి.
ఇది ఎవరు డ్రామా చేసుకున్నా కానీ ఇప్పుడు రూల్స్ ఉంటాయి, సర్టన్ రూల్స్ ఉంటాయి, ప్రొసీజర్స్ ఉంటాయి. ఎందుకు కేసులు పెడుతున్నారు? ఈ కేసు వ్యాలిడ్ అయితే నాకు కేసులు పెడుతున్నారు. బోరుగడ్డ అనిల్ ఉన్నాడు, ఏం మాట్లాడారు? ఏదో మాట్లాడారు, డెఫినెట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. నిజాయితీ ఉంటే ఏం కాదు, లేకపోతే బయటకు వస్తారు
అందులో మరి Kodali Nani గారు బూతుల్లో పిహెచ్డీ చేశారు కదా.
అంతే కదా. ఇప్పుడు ఆయన చేశాడు బూతుల్లో, సో ఆయనకు కూడా ఏదైనా జరగచ్చు, దానివల్ల గుండెపోటు వచ్చింది అయితే అనుకోను. ఆయన హెల్త్ బాగాలేక ఆయన ఏమైనా తిని వచ్చి ఉంటుంది. సో అతని health by maybe it's problem. చూద్దాం.
సో ఇంకా మరి ఫ్యూచర్లో ఇంకా ఎవరెవరు వస్తారంటారు లిస్ట్లోకి, అంటే కేసుల లిస్ట్లోకి, డ్రామా లిస్ట్?
మనకి నేను ఇప్పుడు వాళ్ళు వాళ్ళ పరిపాలన ఉన్నప్పుడు వాళ్ళు ఎవరినైతే హాని చేశారో మేబీ వాళ్ళందరి మీద కేసులు, ఈ కార్యకర్తల మనోభావాలు ఇవి ఉంటాయి. సో నా పరంగా నన్ను ఎవరు హాని చేయలేదు, నాకు ఓకే. సో ఎవరెవరు హాని చేశారో వాళ్ళు కేసులు పెట్టుకొని ఉంటారు. సో వాళ్ళ ఇష్టం, అది ఎవరు వస్తారో నేను చెప్పలేను, ఎందుకంటే నాకు తెలియదు కదా పర్టికులర్గా ఎవరి పేర్లు రాసుకున్నాడు, నేను చూడలేదు కదా ఏం రాశాడు ఎవరు రాశారు, సో నాకు తెలియదు.
అది రెడ్ రెడ్ బుక్ ఎవరు డిసైడ్ చేస్తే వాళ్ళంటారా?